సో అందరికీ నా నమస్కారం అండి. ఈరోజు ఒంగోలు టౌన్లో ఈ వచ్చే ఎన్నికల సందర్భంగా ఒక పెద్ద ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. సో ప్రకాశం పోలీస్ నుంచి, దాంతోపాటు కేంద్ర బలగాల నుంచి, బిఎస్ఎఫ్ నుంచి అంతా కలిపి దాదాపు 300 మంది సశస్త్ర పోలీస్ బలాలు ఈ ఫ్లాగ్ మార్చ్లో పాల్గొనడం జరిగింది. సో అందరూ ఓటర్స్కి నేను ఇదే తెలియజేస్తున్నాము, ఇది వచ్చే ఎన్నికల్లో శాంతియుతంగా చేయడం మన అందరిది బాధ్యత. ఎవరైనా అల్లర్లు చేసినా, దౌర్జన్యం చేసినా, ఎవరి మీద ఒత్తిడి చేసినా మీరు సమాచారం ఇస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. సో అందరికీ నేను ఇదే కోరుతాను, ప్రకాశం పోలీస్ మీ వెనుక ఎప్పుడైనా ఉంటుంది. మీరు అందరూ స్వచ్ఛందంగా, నిర్భయంగా వచ్చే ఎన్నికల్లో మీ ఓటు హక్కు నిర్వహించాలి. ధన్యవాదాలు.